బుజ్జి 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 బుజ్జి.
వాడి మీద చెయ్యడానికి నువ్వెవడి బే?
అసలు నువ్వు ఎవడ్రా? నా కొడక నువ్వెవడు? శివగాడు, నువ్వు నాకు అన్నాన్ని పరిచయం చేసినందుకు నీకు ఇప్పటిదాకా రెస్పెక్ట్ ఇచ్చా, లేదంటే నీకు కూడా పగిలిపోయి ఉండేదిరా.
భయ్యా భయ్యా
అబ్బా,
భయ్యా గొడవ వద్దు భయ్యా.
ఆ పిచ్చిది నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించినందుకు లైఫ్ టైం దానికి మోయలేనంత పెయిన్ ఇచ్చావు కదరా.
నువ్వు నాకు దగ్గర అవుతున్నప్పుడు ఇలా ఉంటుందని నాకు తెలియదే. తెలిస్తే నీ వైపు కాదు, నీ పాదాల వైపు కూడా కన్నెత్తి చూసుండేవాడిని కాదు. రే రాగే, నా లైఫ్లో ఏమనుకుంటే ఏం జరిగిందిరా? లైఫ్ మొత్తం తల్లకిందులైందిరా, నాశనం అయిపోయింది కదరా.
ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, మన లైఫ్లో కొన్ని పోతే తిరిగి రావు, అందులో బుజ్జి ఒకటి.
I love you Bujji, I love you, I love you. నువ్వు నాకు కావాలి బుజ్జి. ఒకసారి డోర్ తీయవే ప్లీజ్. నువ్వు డోర్ తీయకపోతే చచ్చిపోతానే Bujji. I love you Bujji.
నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పటి నుండి నిన్ను మర్చిపోలేక నీ జ్ఞాపకాలు గుర్తొస్తుంటే ప్రతిరోజు ప్రతి క్షణం నరకం అనుభవిస్తూ బ్రతుకుతున్నా. పోయిన జన్మలో ఏ గుండెను గాయపరిచానో ఈ జన్మలో నా గుండె కోతకు అంతం లేకుండా పోతుంది. నన్ను వదిలేసి ఇన్ని రోజులు గడిపావు కదా, హ్యాపీగానే ఉన్నావు కదా, పో.
పార్వతి కోసం శివుడు ఏడ్చాడంటే ఎందుకు అనుకున్నా, రాధ కోసం కృష్ణుడు ఏడ్చాడంటే ఎందుకు అనుకున్నా, సీత కోసం రాముడు ఏడ్చాడంటే ఎందుకు అనుకున్నా. కానీ నువ్వు దూరం అయినప్పుడు తెలిసిందే, ప్రేమించిన మనిషి దూరం అయితే లైఫ్ టైం ఏడవడం తప్ప ఏమి చేయలేమని.
నన్ను వదిలే ప్లీజ్, నన్ను వదిలే.